శని, శనీశ్వరుడు. ఆయన తల్లిదండ్రులు ఎవరు? ఈయనకి తోబుట్టువులు ఉన్నారా? అయితే వారి పేర్లు ఏంటి? యమధర్మరాజుకి శనీశ్వరునికి ఉన్న సంబంధం ఏమిటి? ఈ వీడియోలో తెలుసుకుందాం, వచ్చేయండి. శనీశ్వరుడు ఈ పేరు వినగానే మనలో చాలా మంది భయపడుతూ ఉంటారు. కానీ మనం భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఎంతో సంతోషాన్ని మరియు మన కష్టాల్లో ఉన్న తప్పించుకోవడానికి దారి చూపుతాడు. మొదటగా శనిదేవుని తండ్రి నవగ్రహాలకు రారాజు అయిన సూర్య భగవానుడు ప్రజాపతి విశ్వకర్మ కూతురు సంజనాదేవిని వివాహం చేసుకుంటాడు. వీరి పిల్లలు ఎవరూ కాదు, the God of death, మరణం మరియు న్యాయానికి దేవుడు మరియు పాతాళలోక పాలకుడు అని కూడా అంటారు. ఆయన ఎవరో కాదు, యమధర్మరాజు మరియు అతని సోదరి యమున. అంజనాదేవి సూర్యుడిని వివాహం చేసుకున్నప్పటికీ సూర్యుడి వేడి తట్టుకోలేకపోయేది. అందుకే తన నీడకు ప్రాణం పోసింది. ఆమెనే ఛాయ. ఛాయకు సూర్యుడికి పుట్టినవాడే శనీశ్వరుడు. శనీశ్వరుని గురించి పూర్తి వీడియో అప్లోడ్ చేశాను మన ఛానల్లో, ఒకసారి చెక్ చేసేయండి. Thank you for watching. Please subscribe my channel.